కాకినాడ ద్వారకా నగర్లోని వధులసం సరస్వతి విద్యాలయ వేదిక కార్యాలయంలో ఆంధ్రప్రదేశ్ సంస్కార భారతి రాష్ట్ర ఉపాధ్యక్షురాలు వేదనభట్ల సాయిలక్ష్మి ఆధ్వర్యంలో కృష్ణాష్టమి సందర్భంగా పలు కార్యక్రమాలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సంస్కార భారతి కళల ద్వారా చేస్తున్న కృషిని వివరించారు. ఈ సభకు ఆస్వాదన సాహితీ సమితి వ్యవస్థాపకులు గొట్టుముక్కల వెంకట సత్య నరసింహశాస్త్రి అధ్యక్షత వహించి మాట్లాడుతూ భగవద్గీత ద్వారా మానవ కోటికి భగవంతుడైన శ్రీకృష్ణుడు కొరకు వివరించడం జరిగిందన్నారు. అనంతరం సంగీత విద్వాంసులు విష్ణుభట్ల శ్రీరామచంద్రమూర్తి, ఉపద్రష్ట సుజాతలను సంస్కార భారతి ఆధ్వర్యంలో సత్కరించారు. తదుపరి దేశభక్తి గీతాల పోటీల్లో విజేతలకు ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రిటైర్డ్ ఎంప్లాయీస్ వెల్ఫేర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు పుత్సా సత్యసూర్య నరసింహ ప్రభాకర్ శాస్త్రి చేతుల మీదుగా బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ పంచాంగకర్త డాక్టర్ సరిపెల్ల శ్రీరామచంద్రమూర్తి సిద్ధాంతి, సంస్కార భారతి జిల్లా అధ్యక్షులు ఇంజరపు జనార్దన్, కార్యదర్శి సావిత్రి, కోశాధికారి దీక్షితులు సుబ్రహ్మణ్యం తదితరులు పాల్గొన్నారు.
సంస్కార భారతి నవజీవనం సాధయతి సంస్కార భారతి భారతే నవజీవనం. ప్రణవమూలం ప్రగతిశీలం ప్రఖర రాష్ట్ర వివర్ధ.
జాతీయ భావన కలిగించడానికి మరి మన దేశ చరిత్రను పరికిస్తే మహోజ్వలమైన సంస్కృతి నాగరికత మనది. అంతేకాకుండా మరి కళలు ఇక్కడ ఉన్నాయి, ఉంటాయి. ప్రపంచంలో ఎవరు బట్ట కట్టనప్పుడు మరి దుస్తుల తయారీ దగ్గర నుంచి అనేక నాగరికత భారతదేశం నేర్పిందని గర్వంగా చెప్పుకునే పరిస్థితి ఉన్నా మరి పరాయి పాలన కారణంగా మనలోని సంఘటన లోపించిన కారణంగా మరి అనేక అనేక సమస్యలు భారతదేశం ఎదుర్కొంటూ వస్తోంది. ఈ పరిస్థితుల్లో మరి లలిత కళల ద్వారా సమాజ సంఘటన సాధించాలని సంస్కార భారతి తలపిస్తోంది. ముప్పై సంవత్సరాలుగా మరి కాకినాడలో ఇలా కృష్ణాష్టమి వేడుకలు జరుగుతూ వస్తున్నాయి. ఇలాంటి కార్యక్రమానికి మరి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం పలుకుతున్నాం. సంస్కార భారతి ఆస్వాదన సంస్థల సంయుక్త ఆధ్వర్యాన కృష్ణాష్టమి గోష్ఠి అనగా కృష్ణుడి యొక్క అవతరించిన తీరు ఎందుకు సమాజానికి స్ఫూర్తివంతమైనదనే విషయం మీద పెద్దల ప్రసంగాల ద్వారాను, అదేవిధంగా ఈ మధ్యన నిర్వహించిన దేశభక్తి గాన పోటీల విజేతలకు బహుమతి ప్రదానము, అలాగే సంగీతం ద్వారా సమాజాన్ని చైతన్యపరుస్తూ మరి ఇవాళ ప్రపంచంలోనే మరి మంచి మందు ఔషధం ఏమిటని అన్నప్పుడు సంగీతం ఔషధం అని చెప్తున్నారు. ఏ మందు అవసరం లేకుండా ఉండాలంటే కీర్తనల ద్వారా ఆరోగ్యాన్ని పొందవచ్చని ప్రపంచమైన మరి సర్వేల్లో తేలుతోంది. అలాంటి నేపథ్యంలో ఇవాళ మరి సంగీత కళాకారులు కూడా మన మధ్య ఉన్నారు. వారిని కూడా సత్కరించుకునే అవకాశం మరి ఈరోజు కలుగుతోంది. ఇలాంటి కార్యక్రమానికి మరి ఈ సభకు మరి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ మరి ఆస్వాదన సంస్థ ద్వారా అనేక అనేక కార్యక్రమాలని మరి దశాబ్దాలుగా చేస్తున్నటువంటి బ్రహ్మశ్రీ గొట్టుముక్కల వెంకట సత్య నరసింహశాస్త్రి గారిని.
కంసచాణూరమర్దనం. సాహిత్య సంగీత విధులతో కూడిన సభా సరస్వతికి నమస్కారం. భారతీయ సంస్కృతిలో అత్యద్భుతమైనటువంటి కొన్ని కార్యక్రమాలు మనకి పండుగల రూపాల్లో నిబంధించారు మన పెద్దలు. అయితే కాలక్రమేణా ఆడంబరము, అనవసరమైనటువంటి కొన్ని పద్ధతులు వాటిల్లో చోటు చేసుకుని అసలు ఆ పండుగ యొక్క పరమార్థం ఏమిటి, దాన్ని మనం ఆచరించుకోవాల్సినటువంటి విధానాలు ఏమిటి, దానివల్ల మనం పొందే ప్రయోజనాలు ఏమిటి అనేటటువంటివి మరుగున పడిపోతున్నాయి. విషయం ఏంటంటే ఎంతో సుదూరంగా దేశ విదేశాలు దాటిపోయి, సముద్రాలు దాటిపోయి, ఎల్లలు దాటిపోయి అక్కడ నివసిస్తున్నటువంటి భారతీయులు వీటిని చాలా చక్కగా నిర్వర్తించుకుంటున్నారు, సంరక్షించుకుంటున్నారు. ఇక్కడ పుట్టి పెరిగి గాలి పీలుస్తూ ఈ నీరు తాగుతూ మనం ఏమిటంటే వాటిని దూరం చేసుకుంటున్నాం. అంతేకాకుండా వాటిని నిరసిస్తున్నాం కూడా. ఆ వివరాల జోలికి మనం వెళ్ళొద్దు. ప్రధానంగా ఈవేళ వరుసగా ఒకదాని తర్వాత ఒకటి మనం రెండు రోజులు జరుపుకుందాం.